హలో అండి, ఆవకాయ పెట్టేటప్పుడు అందరికీ కూడా గరిటతో కలపకూడదా, చేత్తోనే కలపాలా అని డౌట్ ఉంటుంది. మనం ఆవకాయ పెట్టే రోజు మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం అన్నీ గరిటతో కలిపేసి డబ్బాలోకి ఎత్తుకోవచ్చు. కానీ మూడో రోజు కలిపేటప్పుడు మాత్రం చేతికి ఉంగరాలు, గాజులు అవి లేకుండా చక్కగా చేత్తోనే కలుపుకోవాలండి. ఎందుకంటే ఒక్కొక్క ముక్క మనం ఇలా కలుపుతున్నప్పుడు ఆ ముక్క చుట్టూ కొంత పిండి పట్టుకుని ఉంటుంది. దానికేమో బాగా ఊటంతా వచ్చి ఆ ముక్క ఆ పిండి అంతా పుల్లగా ఉంటుంది. మనం చేత్తో ఇలా నలుపుతూ కలిపితే ఆ పిండి అంతా కూడా మొత్తంలో కలిసిపోయి మొత్తం ఆవకాయ అంతా కూడా యూనిఫామ్గా పుల్లగా ఉంటుంది అనమాట. అందుకని చేత్తోనే బాగా కలపాలండి. కలిపితే చక్కగా చాలా టేస్టీగా తయారవుతుంది. తర్వాత ఇంకొక విషయం అండి, ఇలా చేత్తో కలిపితే చేయమంటున్నామో భయపడతారా? కలపడం అయిపోయిన తర్వాత చక్కగా కొంచెం సున్నిపిండో, శనగపిండో, బియ్యం పిండో పెట్టి రుద్దేసుకోండి. చూడండి ఎంత బాగుందో చూసారా ఆవకాయ.
ఊరగాయలు ఎప్పుడు పెట్టినా కూడా ఇలా నొక్కి పెడుతూ ఉంటే నూనె అంతా పైకి తేలుతుంది. పైకి తేలి చక్కగాను ఊరగాయ పాడవదు, బూజు రాదు, పాడవదు, వాసన రాదు, ఎండిపోయినట్టు అవ్వదు, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు కూడా ఊరగాయల చేతితోటి నొక్కి పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఓకేనండి. ఇప్పుడు ఈ ఊరగాయ కలిపి మా ఫ్రెండ్స్ అందరికీ తీసుకెళ్ళి పెడతాను, చూద్దండి ఎలా ఉందో.